హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను గుమగుమలాడే మైసూర్ ఎర్రపప్పుతో టమాటా వేసి వండి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ఎర్రపప్పు అనగానే మీకు చూపిస్తాను. చూసారు కదండి, ఇదే మైసూర్ ఎర్రపప్పు అండి. చాలా తొందరగా ఉడికిపోతుందన్నమాట. కొంతమందికి కందిపప్పు పడదు, అరగదని అంటారు కదండి. అలాంటి వారు ఈ పప్పు ట్రై చేసి వండుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తొందరగా ఉడికిపోతుంది, ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇక కడిగి చూపిస్తున్నాను చూడండి. అలా శుభ్రంగా కడుక్కొని ఇక పొయ్యి మీద పెట్టుకుందామండి. ఇక లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను డైరెక్ట్గా ఉడికేదే చూపిస్తానండి. ఇక చూడండి, పప్పు ఉడికిపోతుంది. చూసారు కదండి, అలా ఉడికిపోతుంది. ఇక కావాల్సిన పదార్థాలు పసుపు, టమాటా ముక్కలు, చింతపండు, కారం తగినంత, ఇక ఎండుమిరపకాయలు, చాయపప్పు, తాలింపు గింజలు, జీలకర్ర, ఒక ఎల్లిపాయ గడ్డ, కరివేపాకు. ఇక వీటన్నిటితో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సూపర్గా కూడా ఉంటుందండి. మీరు ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ఇక చూడండి, పప్పులో టమాటాలు పసుపు వేసుకున్నాను. అలా ఉడుకుతున్నప్పుడు ఇక చింతపండు వేసి చూపిస్తాను. ముందే చింతపండు వేయకూడదండి, ఎందుకంటే పప్పు ఉడకదనమాట. అందుకే టమాటాలు పప్పు మెత్తగా ఉడికాక చింతపండు వేసుకోవాలి. ఇక చూడండి, అలా ఉడుకుతున్నప్పుడు కారం తగినంత వేసుకుంటాను. కారం మీ చాయిస్ అండి, మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. ఇక అలా కొంచెం సేపు నిదానంగా ఉడకనిద్దామండి. స్పీడ్ మీద ఉడకడం వల్ల టమాటాలు మెత్తపడవు, అంత టేస్టీగా కూడా ఉండదు పప్పు. నిదానంగా ఏ కర్రీనైనా వండడం వల్ల ఆ కూరకి చాలా రుచి వస్తుందండి. చూడండి, అలా ఉడుకుతుంది, మీకు అవుపడిపోతుంది కదా. ఇక ఉప్పు వేసుకొని చూపిస్తాను. ఉప్పు తగినంత, ఉప్పు తక్కువగా వాడడానికే ట్రై చేయండి, చాలా ఆరోగ్యం. ఇక ఒక నిదానంగా ఉడకపెట్టుకుందాం. చూడండి, మనం కలిపేటప్పుడు మనకు పప్పు ఉడికిందా లేదా తెలిసిపోతుందండి. ఇక పప్పు మెత్తపడిపోతుంది. చూడండి, దగ్గరగా మనకు తెలిసిపోతుంది. ఇక పోపు కావాల్సిన పదార్థాలు నూనె తగినంత, ఇక నెయ్యి, ఇక జీలకర్ర, తాలింపు గింజలు, చాయపప్పు. ఇందాక చూపించాను కదండి ఒక ఎల్లిపాయ గడ్డ, అది నలుపుకున్నాను. ఎండుమిరపకాయలు, కరివేపాకు తగినంత. ఇక వీటన్నింటితో పోపు వేసి చూపిస్తానండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇక ప్యాన్ పెట్టుకున్నాను. ఇక ప్యాన్ హీట్ ఎక్కింది. ఇక నూనె పోసుకుందాం మనం. మరీ వేడిగా కూడా ఉండకూడదండి. మరీ వేడిగా ఉండడం వల్ల పోపు తొందరగా మాడిపోయి ఆ పప్పు టేస్టే మారిపోతుందండి. ఇక ఎల్లిపాయలు వేసి చూపిస్తాను. ఎల్లిపాయలు ఒక గడ్డ తీసుకున్నాను. ఎల్లిపాయ వాడడం వల్ల చాలా ఆరోగ్యం అండి. పప్పు కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, దోరగా వేగుతున్నాయి కదా, అలా దోరగా వేగాలి. ఇప్పుడు చాయపప్పు వేసుకున్నాను. తర్వాత అలా నిదానంగా 2 నిమిషాలు వేగాక ఇప్పుడు తాలింపు గింజలు, జీలకర్ర ఎక్కువగా వేసుకుంటాను. జీలకర్ర జీర్ణాశయానికి చాలా మంచిదండి. పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఎండుమిరపకాయలు వేసుకుంటాను. అలా నిదానమైన మంట మీదే వేగాలండి, లేకపోతే పోపు మాడిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు వేస్తాను. కరివేపాకు పప్పులో ఎక్కువగా వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, దోరగా వేగాలన్నమాట. అలా వేగాక మనం గ్యాస్ బంద్ చేసుకొని ఇప్పుడు నెయ్యిని వేసుకుంటాను. ఎందుకంటే వేడి మీద వేయకూడదు నెయ్యి. ఇప్పుడు ఆ పోపు వేడితో ఈ నెయ్యి కరిగిపోతుందండి. ఇక చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయడం వల్ల నెయ్యి ఫ్లేవర్ కూడా పోతండి. చూడండి ఎంత బాగుందో. ఇక పప్పు ఉడికిపోయింది కదండి. ఇక ఈ పోపుని వేసుకుంటాను. చూడండి ఎలా ఉంటుందో, పొగలు వస్తున్నాయి కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక గుమగుమలాడిపోతుందండి, సూపర్గా కూడా ఉంది స్మెల్. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే చూడండి, గుమగుమలాడే మైసూర్ టమాటా పప్పు రెడీ అయిందండి. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.